తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఉత్పత్తి అయ్యే రెండు ఇరవై కోట్ల లీటర్ల మురికి నీరు ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా శుద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు ఆనాడు నిర్మాణానికి శ్రీకారం చూడడం జరిగింది ఆ ముప్పై యొక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేసి భారతదేశంలోనే ఏకైక నగరం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్ చేసే ఏకైక నగరంగా హైదరాబాద్ ని మార్చాలనే ఒక బృహత్తర సంకల్పంతో పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇవాళ చాలా సంతోషంగా ఉంది మా కుకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారి ఆహ్వానం మేరకు పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారి ఆహ్వానం మేరకుపల్లి కాన్స్టిట్యూన్సీలోని ఫతేనగర్ ఎస్టీ ఏదైతే ఉన్నదో ప్రారంభోత్సవానికి సిద్దంగా ప్రస్తుతం ట్రయల్ రన్ దశలో ఉన్న ఈ ఎస్టిపి నూట ముప్పై మూడు ఎమ్మెల్యేల కెపాసిటీ కలిగే ఈ ఎస్టీపీని సందర్శించడం మా గౌరవ శాసనసభ్యులందరం కూడా కలిసి పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు సోదరులు మాగంటి గోపీనాథ్ గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు మహమూద్ గారు గారు అదేవిధంగా గౌరవనీయులు షంబీపూర్ రాజు గారు మా రాగిడి లక్ష్మారెడ్డి గారు అదేవిధంగా మా స్థానిక కార్పొరేటర్ అందరం కూడా కలిసి వీటిని సందర్శిస్తా ఉన్నారు ఇది ఎస్టీపీల సందర్శనలో ఈ రోజు మొదటి అడుగు మాత్రమే ఇంకా పుగట్పల్లిలో ఇంకా దాదాపుగా మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు ముప్పల్లోని నల్ల చెరువులో అదేవిధంగా మాకు ఎల్బీ నగర్ లో ఇంకా గుర్బుల్లాపూర్లో ఏవేవైతే రాజేంద్ర నగర్ లో ఎస్టీపీ నిర్మాణం చేపట్టాము అవన్నిటిని కూడా మేము సందర్శిస్తాము ఏ రకంగా కేసీఆర్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో జీహెచ్ఎంసీ పరిధిలో మరి వంద శాతం శుద్ధి చేసిన మురికి నీరును ప్రజలకు అందించాలని తప్పనబడ్డదో మళ్ళీ గుర్తు చేస్తాం అయితే ఈ ఇక్కడ అడగాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే ఈ మునికి మురికి నీరు మొత్తం హైదరాబాద్ లోని వివిధ నాళాల ద్వారా ప్రవహించే మురికి నీరు శుద్ధి చేసిన తర్వాత ఇదంతా తొంభై నాలుగు శాతం మూసీలోకే పోతుంది ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను మూసీ ను అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాను మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది అవి దాదాపుగా పూర్తి అయ్యే దశకు వచ్చినాయి మీరు డబ్బులు ఇస్తే ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తయిపోతాయి మరి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు మూసీ ప్రాజెక్టు కోసం లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి యాభై వేల కోట్లు అని మరొకసారి డెబ్బై వేల కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తా ఉంటే మాకు అనుమానం వస్తా ఉంది ఎందుకంటే అసలు ఉద్దేశం మూసి సుందరీకరణ లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతా ఉన్నా కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ చెప్పేదల్లా ఒకటే మీరు ఆల్రెడీ కేసీఆర్ గారు ఏదైతే మంచిగా వడ్డిచ్చినా లాగా మీకు అన్ని పంచపక్ష ప్రమాణాలు పెట్టి మీకు అసలు ఒక ఇల్లు కట్టలేదు అన్నారు మాకు ఆశ్చర్యం అనిపించింది ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు అని ఇదే రేవంత్ రెడ్డి గారు ఇదే బట్ట విక్రమార్క గారు గతంలో మాట్లాడితే మా శ్రీనివాస్ యాదవ్ అన్న దగ్గరుండి తీసుకొని చూపెట్టిండు ఎక్కడెక్కడ ఇల్లు కట్టిన లక్ష్యం ఇల్లు అని చూపెట్టి నిన్న ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు మూసీలోని పదకొండు పన్నెండు వేల ఆక్రమణలు ఉన్నాయి వాటిని తొలగించేదానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మరి మేము కట్టని మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇస్తున్నావు మరి అంటే ఇప్పటిదాకా మీరు చెప్పిన అన్ని అబద్దాలు ఈ రోజు మళ్ళొక్కసారి మీకు ఒప్పుకోక తప్పట్లేదు కేసీఆర్ గారు చేసిన పని మా అక్క నేతృత్వంలో సబితా గారి నేతృత్వంలో పద్నాలుగు వేల ఎకరాలు మేము హైదరాబాద్ సిటీ కని సేకరిస్తే ఇవాళ సిటీ రద్దని ఫ్యూచర్ సిటీ అని ఇంకోటని ఇవాళ రకరకాల డ్రామాలు అక్కడ ఇక్కడ హైదరాబాద్ లో ఆల్రెడీ మొత్తం మూసీకి సంబంధించిన నీరు మురికి నీరు అంతా శుద్ధి చేసిన తర్వాత మూసీ ప్రక్షదాలన్న పేరిట కొత్త నాటకం అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము చేసే విజ్ఞప్తంలో ఒకటే మీరు చేయాల్సిన పనులన్నీ మేము గతంలో ఆల్రెడీ చేసేసినాం ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ వెంటనే అందించండి తులం బంగారం వెంటనే అందించండి అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అది వెంటనే అందించండి ఇచ్చిన రుణమాఫీ హామీ వెంటనే నెరవేర్చండి ఇంకో ఆరు రోజుల్లో సీజన్ అయిపోతుంది వానకాలం రైతు భరోసా వెంటనే వారి ఖాతాల్లో ఇవ్వండి అంతేగాని ఈ పబ్లిసిటీ స్టంట్లతో ఎక్కువ రోజులు మీరు మాయా చేయలేరు హైదరాబాద్ ప్రజలకు స్పష్టంగా తెలుసు మేము చేసిన పని ఇక్కడ బాగు చేసిన శ్మశాన వాటికలు ఇక్కడ బాగు చేసిన మురికి నీరు ఇక్కడ కట్టిన కమ్యూనిటీ హాల్స్ ఇక్కడ కట్టిన లైబ్రరీలు ఇక్కడ వేసిన లింక్ రోడ్లు ఇక్కడ కట్టిన ఫ్లైఓవర్లు అండర్ పాసులు పార్కులు ఒకటి కాదు ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి వారు మన ఎమ్మెల్యే గారు గుర్తు చేస్తా ఉన్నారు ఒక ఈ ఫతేహానగర్ ఎస్టి మూడు వందల కోట్ల పైకి రూపాయలు మేము ఖర్చు పెట్టాం అక్కడ విధంగా ఇక్కడ ఫత్యనగర్ బ్రిడ్జి కూడా అరవై కోట్లు మంజూరు చేస్తున్నారు కానీ డబ్బులు ఇస్తే కూడా ఇప్పుడు విడుదల చేయకుండా సాగుతున్న పనులను కూడా ఇవాళ ఆపే ప్రయత్నంలో మీరు అందుకే రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది కిమ్మిక్కులతో కాలం వెలదీయకుండా గత ప్రభుత్వం చేసిన మంచిని మంచిగా ప్రజలు గుర్తిస్తారు గుర్తిస్తూనే ఉంటారు మేము ఇవాళ ఒక ఎస్టీపీని సందర్శిస్తున్నాము మొత్తం మిగతా నగరంలోని అన్ని ఎస్టీపీలు కూడా మా శాసనసభ్యుల బృందం తిరుగుతుంది ప్రజల దృష్టికి తీసుకొస్తుంది తప్పకుండా మూసీలో జరుగుతున్న కుంభకోణాన్ని కూడా గమనిస్తా ఉన్నాం పాకిస్తాన్ కి సంబంధించిన కంపెనీలకు ఇవాళ మీరు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు తప్పకుండా అన్ని విషయాలు కూడా భవిష్యత్తులో ప్రజల దృష్టికి తీసుకొస్తాం ఇవాళ సహకరించిన హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులకు సకాలంలోనే పూర్తి చేసిన మరి ఇక్కడ పనిచేసిన కాంట్రాక్ట్ సంస్థకు కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా ఈ నిర్మాణంలో పనిచేసిన కూలీలకి ఇంజనీర్లకు కూడా హృదయపూర్వకంగా మాజీ మున్సిపల్ శాఖ మంత్రిగా వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఇదే మాటారు తొందరలోనే అందరం సిటీ శాసనసభ్యులు అందరం కూర్చుంటాం కూర్చొని ఎందుకంటే ఇవాళ పెద్దలకు ఒక న్యాయం పేదలకు ఒక న్యాయం అన్నట్టు మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారి అన్నలు తమ్ముళ్ళు వాళ్ళనేమో ప్రభుత్వం ముట్టుకోవట్లేదు పేదవాడు నోరు లేని వాడిని మాత్రం కీస వాడేస్తా ఉన్నారు బుల్డోజర్ కింద నలిపేస్తా ఉన్నారు కాబట్టి మేము నగర శాసన సభ్యులందరం కూడా పెద్దలు కేసీఆర్ గారు ఆదేశం కూర్చుంటున్నాం కూర్చొని ఈ విషయంలో ఏం చేయాలి ఒక నిర్ణయానికి వస్తాం కానీ ఒక మాట మాత్రం పక్క ఎక్కడ ఎవరిని బుల్డోజర్ ద్వారా వాళ్ళ ఇల్లు కులగొట్టినా మేము కట్టిన ఇళ్ళే రెడీగా ఉన్నాయి నలభై వేలు అలాగే వెంటనే ఇయ్యండి వాళ్ళ రోడ్డు మీద వాడేకండి పేద పిల్లలు మా పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వాళ్ళను ఇవాళ ఇబ్బంది పెడుతూ నేను ఒక ఏడేళ్ళ అమ్మాయి వేదశ్రీ అనే అమ్మాయి మాట్లాడిన మాటలు చూసిన ఏ ఒక్కరికైనా మానవత్వం ఉన్న వాళ్లకు గుండె చదివిపోక తప్పదు అలాంటి పరిస్థితుల్లో తప్పకుండా వారికి అండగా ఉంటాం కానీ నగర శాసనసభ్యులందరం కూర్చొని మేము ఏం చేయాలో ఆలోచించుకొని మా ప్రణాళిక ప్రకటిస్తాం